అడవంటి కానీ అగ్గి మల్లయ్య అయినా కానీ అడవంటి ఎనభై ఏళ్ళు బతికిండు కొడుకులాలా. ఇక నేను శివ శివ అన్న కొడుకులాలా, నేను శివలోకం వెళ్ళిపోయినా. నేను హరి హరి అన్నర కొడుకులారు కొడుకులారా, నేను హరిలోకం వెళ్తున్న నాతో చూడకుర్రి నా కొడుకులారా అనుకుంటామైన కానీ అగ్గి మల్లయ్య వెళ్ళిపోని కానీ అడవంటి లోకాల శంకుడు ధర్మవాది దగ్గర ఏమంటున్నాడు? ఓ బిడ్డ ధర్మవాది, నీకు కొడుకులను ఇత్తగాని నా బిడ్డ నీకు కొడుకులు పుట్టినాక కోటి కట్టం వత్తదేమో, అప్పుడు నీకు గౌరవంగం పైచిత్తమైతుందేమో బిడ్డ బిడ్డో. నీ మొగడే కాని నువ్వే కాని నేను గౌరవంగా పడనంటే నీకు కొడుకులాను ఇస్తానమ్మా నా బిడ్డో,
కొడుకులాని విత్తనమ్మా నా బిడ్డ,
నీ కొడుకులాను ఇత్తగాదే నా బిడ్డో.
కొడుకులాని విత్తరాని నా బిడ్డ,
నువ్వు దానమల్ల బంధు పెడితే నా బిడ్డ,
దానమల్ల బంధు పెడితే నా బిడ్డ,
నువ్వు ధర్మాపు బంధు పెడితే నా బిడ్డో,
ధర్మల్ల బంధు పెడితే నా బిడ్డ,
నీ మదము కాదానే నా బిడ్డ.
మానవ నా బిడ్డ.
నా బిడ్డ ధర్మాది నీ మదం మాదుగులో వంచి పెడతా, చిప్పలు చీమల పాలు చేస్తా, కాకులు కాళ్ళ పాలు చేస్తా.
కాకుల పాలు చేస్తా.
అప్పటికే అప్పటి గాని నా బిడ్డ నా బిడ్డ ఉన్నదాని మురవరాదు, లేదా అని ఏడవరాదు, కలిమి దేవుడు కావడి కుండలు.
ఏడరా
నా బిడ్డ ధర్మాది కొడుకులు పుట్టినాకకి నీకు కోటి కత్త వత్తదేమో నేను చెప్పిన మాటలు బంధు పెట్టి నేను చెప్పిన మాటలు చెవున పెట్టుకొని ధర్మబద్ద ఎండికొండ పట్టణం లోపల నేను వెళ్ళిపోతాను నంది ధర్మరాజుతోటి, నందికొండ పట్టణంలో నువ్వు వెళ్ళిపో, నాకు కొడుకులు అద్దు కాదే నా బిడ్డ,
కొడుకులు వద్దు కాదే నా బిడ్డ,
బిడ్డలు అద్దు కాదే నా బిడ్డ.
బిడ్డలు వద్దు కాదే నా బిడ్డ.
నా బిడ్డ ధర్మాది నీ కొడుకులు అద్దు బిడ్డలు అద్దు అంటే అడవంటి ధర్మాది ఏమంటున్నది? అయ్యా జంగం అయ్యా, నేనైనా కానీ కొడుకులు కానీ బిడ్డలు కానీ నాకు కడుపుతోని కన్న కొడుకులు కావాలి, నాకు కొడుకులను ఇచ్చినట్టయితే నేను ఇక్కడ భర్త కానీ లేకుంటే నేనే చచ్చిపోతానంటుంది. ఓ రామ రామ.
రామ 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 రామ
అయ్యో రామ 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 రామ.
రామ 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 రామ
అయ్యో రాములవన్నే రాణావేలి రామ రామ.
రామ
హరే అమ్మవారు రా ధర్మావాది రామ రామ.
అమ్మవారు ధర్మావతి రామ రామ
అయ్య రామునే జంగామయ్య రామ రామ.
వయ్య రామునే దంగామయ్య రామ రామ
నా తండ్రి రావు నా జంగామయ్య రామ రామ.
తల్లి రామురా దంగామయ్య రామ రామ.
నాయనా నాకు కొడుకులు పుట్టినాక నాకు కోటి కట్టం వత్తదంటున్నావు, నాకు ఏ కట్టమన్న రాని గాని నా కడుపుతోని అన్న కొడుకులు కావాలి, కళ్ళతోని అన్న కొడుకులు కావాలి, నాకు కొడుకులను ఇచ్చినట్టయితే నేను భర్త నిన్ను చచ్చిపోతానంటుంది.
ఆయ్ ఆ
ఓ రామ రామ.
ఆ
అటువంటి లోకాల శంకరుడు అయినా గాని అటువంటి ఎండితో ఎండికొండ కైలాసం లోపల ఎడమ చక్కకు పట్టింది ఎదుం బట్టి జోలే, పడి సంకకు పట్టింది పందెం బట్టి జోలే.
ఆ
ఆ జోలెలల్ల రెండు బాలమాడి పనులు వేసుకొని వచ్చిండు. ఓ రామ రామ.
ఆయ్
ఓ బిడ్డానికి ఫలమిస్తున్నా, ఫలమిచ్చినాక ఫలమిచ్చినోని మీద మన్నువాడా, వని గుల్లె మన్నువాడా, వని గుల్లె దుమ్మువాడా, ఇచ్చిన దేవుడు మెచ్చుకుండవాడప్ప అని నన్ను సట్టి సాధన పెట్టద్దు బిడ్డ బిడ్డు.
ఆ ఏయ్
నా మీద మన్ను పోతే మొగుని మీద మన్ను పోతే నీ ముఖం మీద పడ్డట్టుగా నేను అన్ని తీర చెప్పిన బిడ్డ, నా కొడుకులు కావాలంటున్నావు, నాకు బిడ్డలు కావాలంటున్నావు, కొడుకులు బిడ్డలు కావాలంటున్నావు కాబట్టి నీకు నీ అందులో నీ నీ అదృష్టం లోపల అయినా కానీ నీకు ఇద్దరు కొడుకులు ఉన్నారు, ఇద్దరు కొడుకులను ఇచ్చిపోతున్నా నాకన్న బిడ్డ.
ఆ ఆ ఆ ఆయ్
అటువంటి ధర్మరాజు అటువంటి ధర్మవతి అయినా కానీ పిట్టోలను నోరుది కాకుల కళ్ళు మూయమనటల్ల కల్లా లోకాల శంకరుడు లోకాల శంకరుడు బాలమాలి పళ్ళు అయినా కానీ ఆ ధర్మవతి కడుపు లోపల వేసి ఓ మాట మా మటాన మాయమైపోయిండు.
ఆ కొంగ ఆ కొంగలు
ఓ రామ రామ.
ఆయ్
అయ్యో ఎవ్వలాల ఎవ్వలాల ఎవ్వలాలో,
రాలోయ్
ఎవలాల ఎవలాల ఎవలాల
అయ్యో ఆలకించ దాతలాల రామ రామ,
ఆలగించి తల్లులార రామ రామాయ్
ఆలకించ దాతలాల రామ రామ
అయ్యో ఆలకించ దాతలాల రామ రామ,
పోయి రామ రామాయ్
ఆలకించ దాతలాల రామ రామ
అయ్యో నంది యోగ ధర్మవాది రామ రామ.
నంది యోగ ధర్మరాజు రామ రామ
మరి సంతోషే పడ్డదేమో రామ రామ,
సంతోష పడ్డదేమో రామ రామ
మరి సంబూరా పడ్డదేమో రామ రామ.
సంబూర పడ్డదేమో రామ రామ
అయ్యో అప్పుడు ఒక ధర్మవాది రామ రామ.
అప్పుడు ధర్మరాజు రామ రామ
మరి భర్త బేటికి వచ్చినది రామ రామ.
భర్త వేడి కచ్చినాడు రామ రామాయ్
మరి ఏమని మాటలు అంటదేమో రామ రామ.
ఎవరి మాటలు అంటడేమో రామ రామాయ్
అయ్యో నాదరావు ప్రాణనాద ఓ నాదా,
రామ రాయ ప్రాణాల ఓనాదోయ్
అయ్యో నాదరావే ప్రాణనాద ఓ నాదా,
రాయ రాయ ప్రాణాల ఓనాదోయ్
మనకు వాగ గురుడు మెచ్చినాడే ఓ నాదా,
ఓ గురుడు మెచ్చినాడే ఓనాదా
మనకు ఓడి కూడా కట్టినాడే ఓ నాదా,
ఓడి ఓడ కట్టినాడే ఓనాదా
మనకు పగా గురుడు మెచ్చినాడే ఓ నాదా,
గురుడు మెచ్చినాడే ఓనాదా
మనకు పలామోడి కట్టినాడే ఓ నాదా,
పొలమోడి కట్టినాడే ఓనాదా
మనకు పౌదేని గుల్ల కాడ ఓ నాదా,
పౌరేని గుళ్ళ కాడ ఓనాదా
మనకు దానము బంధు పెట్టి ఓ నాదా,
దానము బంధు పెట్టి ఓనాదా
అయ్యో మన ఊరు లోపల అనే ఓ నాదా,
మన ఊరు లోపలనే ఓనాదా
అయ్యో మన ఊరు లోపల అనే ఓ నాదో,
మన ఊరు లోపలనే ఓనాదా
అయ్యో కాశీరు కాడగాదే ఓ నాదా,
కాడగానే ఓనాదా
మనం దానములు పెట్టవాలే ఓ నాదా,
ఆ దానమూలు పెట్టవాలి ఓనాదా
మనము ధర్మములు పెట్టవాలే ఓ నాదో.
దానమూలు పెట్టవాలి ఓనాదా.
అటువంటి ధర్మాది ఓ గుడు మెచ్చిండు ఓడి కట్టిండు, పలగుడు మెచ్చిండు పలమోడి కట్టిండు అని ధర్మరాజు చెప్పటకల్లా ధర్మరాజు కూడా సంతోషపడ్డాడు, సంబూరపడ్డాడు.
ఏయ్ ఆ
దాన ధర్మాలు ఇక్కడ బంధు పెట్టి పాలెవరులకు అప్ప చెప్పి అగో ధర్మవాది ధర్మరాజు ఎక్కడ పోతున్నారు ఓ రామ రామ.
ఆ ఓ లోపల
ఇక్కడికి దగ్గర ఆరు రోజుల దూరము నందికొండ పట్నం ఉన్నది.
ఆ
ఆ నందికొండ పట్నం లోపల లోపడి మిద్దల్లా లోపడి మేడల్లో పోయిర్రు.
ఆ
అక్కడ కూడా గాని ఒక గంట సేపు తిరమై అటువంటి ధర్మరాజు నేను సుంకరోళ్లకు మసురోళ్లకు కచ్చిరు అప్ప చెప్పి వచ్చిన అని కచ్చిరు కాడికి పోతున్నాడు ఆ ధర్మరాజు.
ఆ ఆ ఆ
అటువంటి ధర్మరాజు అని కచ్చిరు ఏలుకుంటా ఉండరు గాని అటువంటి ధర్మాది లోపల మిద్దల్లా సంబూర పడుకుంటా సంతోష పడుకుంటా ఉన్నది ఆ ధర్మమాతే.
ఆ ఆ.
వారు ఒక పాట పాడేది.